హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే మనం tharead bangles తక్కువ ఖర్చుతో రెడీ చేసుకోవడం ఎలాగో, మన ఇంట్లో మనమే మన చేతులతో మనమే చేసుకుంటే ఎలా ఉంటుంది, బాగుంటుంది కదా. నేను దీనికోసం 3 బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. 2 ఒక రకం, ఒకటేమో ఒక రకం లాగా తీసుకున్నాను అనమాట. ఆ 3 బ్యాంగిల్స్ 20 రూపీస్ అనమాట. చైన్ లేస్ ఒకటి తీసుకున్నాను, 20 రూపీస్ మీటరు. ఈ ఫ్యాబ్రిక్ గమ్ వచ్చేసి 17 రూపాయలు, 15 రూపాయలు పడింది నాకు. ఇంకొకటి కత్తిరి చూపించాను కదా, అది 20 రూపీస్ అనమాట. ఇంకా దారం ఒకటి 20 రూపీసు. ఇవి 10 గ్రామ్స్ స్టోన్స్ 20 రూపీస్ అనమాట. ఈ స్టోన్స్ వచ్చేసి 10 గ్రామ్స్ 30 రూపాయలు. అలా మనకి 100 రూపీస్ అలా 120 అలా పడుతుంది అనమాట బ్యాంగిల్స్ తయారు చేసుకోవడానికి. బయట కొనుక్కుంటే గ్యారంటీ 450, 400, 350, అదే బ్యాంగిల్ని బట్టి అలా ఉంటుంది కాస్ట్. మన చేతులతో చేసుకుంటే తక్కువ ఖర్చుతో అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక అట్టకి మనం ఒక 50 రౌండ్లు అయితే దారాన్ని చుట్టుకొని అది పక్కన పెట్టుకొని, ఇప్పుడు గాజు తీసుకొని గమ్ అంటించుకొని దాన్ని కొంచెం సేపు అలా చేతితో నొక్కి పెట్టని చూసారా, అలా నొక్కి పెట్టి దాని మీద నుంచి మళ్ళీ ఇంకొక రౌండ్ తిప్పుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా తిప్పుకొని నేను ఆ సైడు ఈ సైడు చేత్తో అట్టి పెట్టుకున్నాను చూసారా. దాన్ని అంటే టైట్గా పట్టుకొని లాగుతున్నప్పుడు అక్కడ సైడ్లో ఎలా పట్టుకుంటే మనకి దారం కదండి కొంచెం కదిలిపోకుండా ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో గమ్ పెట్టుకుంటూ వెళ్ళామనుకోండి చక్కగా అంటుకుపోద్ది, స్టిక్ అయిపోతుంది అనమాట. చూసారా, నేను చెప్పాను పక్కన పట్టుకుంటూ గాజుని చుట్టూ రౌండ్గా చుట్టుకుంటూ దారాన్ని ఖాళీలు ఏమి రాకుండా చూసుకోవాలన్నమాట. మొత్తం బ్యాంగిల్ మొత్తం ఇలాగే చేసుకోవాలి. మధ్యలో దారం అయిపోతే మాత్రం మళ్ళీ సేమ్ ప్రాసెసే చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి లాస్ట్ వచ్చేసింది. నేనైతే ఇక్కడ గమ్ పెట్టి అతికించేస్తున్నాను. చూడండి ఏ విధంగా అతికిస్తున్నాను. జస్ట్ గమ్ పెట్టి ఆ దారాన్ని మళ్ళీ ఇలా ఇలా చేత్తో అత్తాలంతే. అత్తేసిన తర్వాత కొంచెం సేపు ఆరనివ్వాలి. జస్ట్ మీకు చూపించడానికి నేను కొంచెం సేపే ఒక 5 మినిట్స్ కూడా ఆరనివ్వకుండా వెంట వెంటనే చూపిస్తున్నాను అనమాట. మీరు కొత్తగా నేర్చుకుంటే మాత్రం అలా చేయకండి, కొంచెం ఆరనివ్వండి. మళ్ళీ దాని మీద నుంచి చూసారా లోనికి గాజు లోపల నుంచి గమ్ము పెట్టి మళ్ళీ ప్రాసెస్ అంతా కామనే, ఇందాకలా ఎలా చెప్పానో అలాగే. ఫస్ట్ చుట్టేటప్పుడు మాత్రం చాలా స్లోగా చుట్టుకోవాలి. తర్వాత నుంచి అయితే మొత్తం ప్రాసెస్ అంతా ఒకటే. చుట్టేసుకున్న తర్వాత గమ్ పెట్టి అతికించేసుకోవాలి. మీకు ఇంకొక టిప్ చెప్పనా, మనం దారాన్ని ఇందాక అట్టకు చుట్టుకున్నాం కదా, ఇంకా ఎక్కువ దారం రావాలంటే మనం మిషన్ బల్ల ఉంటుంది కదా, మిషన్ బల్ల చుట్టూ ఒక 50 టైమ్స్ చుట్టుకుంటే ఎక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ 2 బ్యాంగిల్స్ని కూడా రెడీ చేసుకోవాలి. థ్రెడ్ చుట్టేసుకోవాలి. టడాన్, రెడీ అయిపోయినాయి. మీకు నచ్చిందా? నాకు కూడా ఏదో చిన్న మ్యాజిక్ చేశాను అనమాట.
ఇంకొకటి ఏంటంటే ఇవి చూడండి ఎంత నీట్గా వచ్చినాయో ఫినిషింగ్ బాగానే వస్తుంది. ఎవరు ఫస్ట్ నేర్చుకున్న వాళ్ళకి అందరికీ చాలా బాగా వస్తుంది అనమాట. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ గంట అలా టైం పడుతుంది, మరి మీరు కొంచెం ఓపికగా వెయిట్ చేయాలి మరి. ఇంకా ఏంటంటే ఇప్పుడు నాలుగు వైపులా మార్కింగ్ అయితే చేసుకున్నాను చూసారా. మార్కింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నేనే కాదు మీరే కాదు ఎవరైనా మార్కింగ్ చేసుకుంటే చక్కగా ఎక్కడ పెట్టాల్సిన స్టోన్స్ అక్కడ నిదానంగా బాగా వస్తాయి. అలాగే మనం వీడియోలో చూపించిన విధంగా మీరైతే మార్కింగ్ చేసుకొని ఆ స్టోన్స్ చూసారా నేను ఎలా అతికించానో అలా అయితే అతికించుకోండి. ఇప్పుడు పైన స్టోన్ అతికించాను చూసారా, అది ఆ రెడ్ స్టోన్స్ ఆరిపోయిన తర్వాత అతికించుకోండి. మీకు చూపించడానికి నేను ముందే అతికించాను అనమాట. సేమ్ మొత్తం నాలుగు వైపులా మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి నాలుగు వైపులా కూడా ఈ రెడ్ స్టోన్స్ అతికించేసుకొని ఇవి కొంచెం ఆరిన తర్వాత ఆ పైన స్టోన్ వైట్ స్టోన్ అయితే పెట్టుకోవాలి. మీకు మొదటి నుంచి ఏం చెప్తున్నానంటే కొంచెం ఆరిన తర్వాతే వేరే ప్రాసెస్ చేస్తూ ఉండాలన్నమాట. అది ఆరకుండా మీరు వేరే ప్రాసెస్లోకి వెళ్ళిపోయారంటే అవి కదిలిపోతూ ఉంటాయి, ఎక్కడ పెట్టినవి అక్కడ ఉండవు పూసలు అవిని. ఇప్పుడు అదంతా ఆరిపోయింది. నేను 10 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత మధ్యలోకి చూసారా నేను స్టోన్స్ అయితే అతికిస్తున్నాను. మధ్యలో గమ్ పెట్టి స్టోన్స్ అయితే లైన్గా అతికించేస్తున్నాను అనమాట. ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత పక్క నుంచి గమ్ పెట్టుకొని మళ్ళీ స్టోన్ లేస్ తెచ్చుకున్నాం కదా మనం, ఆ స్టోన్ లేసు ఇటువైపు అటువైపు కూడా అతికించేసుకోవాలి. నేనైతే ముందు కట్ చేసుకోవట్లేదు, మీరైతే ముందు సైజ్ చూసుకొని అప్పుడు గమ్ పెట్టుకొని కట్ చేసేసుకున్న తర్వాత ఇది అతికించుకోండి. నాకు అలవాటు కాబట్టి నేను ఎలా చేస్తున్నాను అనమాట. ఇటువైపు అతికించేసుకున్న తర్వాత అటువైపు కూడా అతికించేసుకోవాలి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఏ మధ్యాహ్నమే చేసుకున్నారనుకో నైట్ వరకు ఉంచేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒక రోజంతా ఉంచుకున్నారనుకోండి చక్కగా ఆరిపోయి అవి వాటర్లో పెట్టి వాష్ చేసుకున్నా కూడా మనకి ఏం ప్రాబ్లం ఉండదన్నమాట, ఊడిపోతాయని చెప్పేసి ప్రాబ్లం ఉండదు. చూడండి ఎంత బాగా నీట్గా అయిపోయినాయో. ఆ గమ్మ ఆరే వరకు పక్కన పెట్టండి. ఇంకొక గాజు తీసుకొని దాని చుట్టూ గమ్ పెట్టి దానిపైనుంచి స్టోన్ లేసు పెట్టేసుకొని అతికించేసుకోవడమే. ఇదైతే చాలా సింపుల్. నేనైతే సింపుల్గా ఇలాగా స్టోన్ మొత్తం అతికించాను అనమాట. మీకు ఇంకొక వీడియోలో కూడా మంచిగా చెప్తాను. సేమ్ ఇదే స్టోన్ లేస్ని వేసుకొని దాని మీద నుంచి వేరొక కలర్ దారంతో ఒక 5 రౌండ్స్ అయితే దారం తీసుకొని వేరే కలర్ దారంతో చుట్టుకుంటే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. అది కూడా నేను షార్ట్ వీడియోలో పెడతాను, చూడండి మీరు. ఈ ప్రాసెస్ అయితే అయిపోయింది. మొత్తం బాగా ఉందో లేదో సరి సమానంగా చేసుకొని దాన్ని పక్కన ఆరనివ్వాలి. అయిపోయిన తర్వాత ఈ ముందు గాజు ఉంది చూసారా, మధ్యలో గాజు, అదైతే చుట్టూ స్టోన్స్ అయితే వేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకొని తర్వాత స్టోన్ లేసులు కూడా పక్క నుంచి వేసేసుకోవాలి. అప్పుడు చెప్పాను కదా, ఒక రోజంతా ఉంచుకుంటే ఎంత నీట్గా ఉంటాయంటే అంత నీట్. అలాగే 3 గాజుల్ని కూడా రెడీ చేసేసుకోండి. ఈ బ్యాంగిల్స్ నార్మల్గానే వేసుకోవచ్చు, మధ్య మధ్యలో మట్టి గాజులు వేసుకునైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మీకు నచ్చిందా ఈ వీడియో? ఈ వీడియో చేయడానికి నేను చాలా కష్టపడ్డాను తెలుసా. అలాగే వెళ్ళిపోకుండా మన ఛానల్లో చాలా వీడియోస్ టిప్స్ ఉన్నాయి, వెళ్ళి విజిట్ చేయండి ప్లీజ్. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే షేర్ కూడా చేయండి. అలాగే రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.